Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈ గీతా సాధన అనేటువంటిది ప్రతినిత్యం ఒక్కొక్క శ్లోకం భగవద్గీతలో చెప్పుకుంటున్నాం కాబట్టి అందరూ కూడా నేర్చుకోవాల్సినటువంటి విషయం ఉంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. ప్రతినిత్యం భగవద్గీత నేర్చుకోవడంలో మీ వంతు పరిజ్ఞానాన్ని పెంచుకుంటారని ఆశిస్తూ ఈ రోజున శ్రీమద్ భగవద్గీతలో మొదటి అధ్యాయంలో పదకొండవ శ్లోకం గురించి నేర్చుకుందాం. అయనేషు చ సర్వేషు యథాభాగమవ యథాభాగం అవస్థితాః
అయనేషు చ సర్వేషు యథాభాగం అవస్థితా
తాః భీష్మం ఏవ అభిరక్షంతు భవంతః సర్వే ఏవ హి హి అని ఇంకా హి అనేటువంటిది నిస్సందేహంగా, ఇది అనుమానం లేదు అనేటువంటి విషయాల గురించి చెబుతున్నారు అనమాట.
తాః భీష్మం ఏవ అభిరక్షంతు భవంతః సర్వే ఏవ హి హి
ఇప్పుడు పూర్తిగా నేను చెప్పుకుంటే అయనేషు చ
అయనేషు చ సర్వేషు
సర్వేషు యథాభాగమవస్థితాః
యథా భాగమవస్థితా
భీష్మమేవాభిరక్షంతు
భీష్మమేవాభిరక్షంతు భవంతః
భవంతః సర్వ ఏవ హి.
సర్వ ఏవ హి.
అది ఇవన్నీ కూడా అంతేకాదు, కావున అన్ని వ్యూహాలు అన్ని ద్వారాల యందు కూడా మేము ఈ స్థానాల యందు నిలిచిన వారే మీరు కూడా అందరూ కూడా నిస్సందేహంగా భీష్మ పితామహుడు అనేటువంటి ఆయన్ని అన్ని వైపులా కూడా రక్షిస్తూ ఆయన ద్వారా యుద్ధాన్ని విజయాన్ని పొందేటువంటి విధంగా మీరు ఉండండి అని ఆ యుద్ధ సన్నద్ధాన్ని అంతా కూడా తెలియపరుస్తున్నారు.